శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. మనము దేవాలయములకు వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా వ్రతాలకు వెళ్ళినప్పుడు కానీ, లేదా మన ఇళ్ళలో పూజలు చేసుకునేటప్పుడు కానీ భగవంతునికి నారికేళం అనేటటువంటి టెంకాయ కొట్టడం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అయితే నారికేళమే ఎందుకు కొడుతున్నాం, టెంకాయే ఎందుకు కొడుతున్నాం? గుమ్మడికాయ పెద్దదిగా ఉంటుంది కదా, గుమ్మడికాయ కొట్టొచ్చు కదా స్వామికి, లేదా పనసకాయ కొట్టొచ్చు కదా, మరి టెంకాయే ఎందుకు కొట్టాలి అంటే ఇందులో గొప్ప తత్వం ఉన్నదని పెద్దలు మనకు తెలియజేశారు. ఈ టెంకాయ పై భాగంలో నార అనేటువంటి గట్టి వస్తువు ఒకటి ఉంది. అదేమిటి ఆ నార అంటే మన యొక్క స్థూల దేహం, అంటే చేతులు, కాళ్ళు, అవయవాలతో ఉన్నటువంటి సప్తధాతువులతో కూడినటువంటి స్థూల దేహానికి ఆ నారను పోల్చబడింది. ఆ నారను తీసివేసిన తర్వాత దట్టమైనటువంటి పీచు ఉంది టెంకాయ మీద. ఆ పీచు ఏమిటి అంటే ఈ దేహానికి సంబంధించినటువంటి కోర్కెలు, ఆశాపాశాలు, కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యములనేటువంటి అరిషడ్ వర్గాలు, అలాగే దారేషణ, పుత్రేషణ, ధనేషణ అనేటువంటి ఈషణత్రయాలు, అంటే భార్య మీద ఉన్నటువంటి ప్రేమ, బిడ్డల మీద ఉన్నటువంటి ప్రేమ, అలాగే వాళ్ళ కోసంగా ధనము సంపాదించాలనేటువంటి కాంక్ష, ఇవి ఈషణత్రయాలు. అలాగే లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన అనేటువంటి వాసనత్రయాలు. ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి కోరికలన్నిటినీ కూడా ఈ పీచుతో పోల్చబడ్డాయి. భగవంతునిపై గల వైరాగ్య తత్వముతో ఈ కోరికలు అనేటువంటి అరిషడ్వర్గాలు ఇవన్నీ కూడా మనం తీసివేసినట్లయితే దేంతో తీసివేయగలము? జ్ఞాన బోధ అనేటువంటి, గురుబోధ అనేటువంటి కుఠారముతో, కత్తితో దాన్ని ఒలిచివేయాలి.
ఆ పీచును పూర్తిగా ఒలిచివేస్తే లోపల ఒక గట్టి టెంకాయ మనకు దర్శనమిస్తుంది. ఈ టెంకాయను తత్వబోధలో గుహ అని కూడా వర్ణిస్తారు. గుహ అంటే ఏంటి? ఖాళీ. ఖాళీ ఎక్కడ ఉంది? టెంకాయ లోపల ఖాళీ ఉంది. ఈ టెంకాయకు మూడు కళ్ళు ఉన్నాయి. ఒక కన్ను మెత్తగా ఉంటుంది, అది జ్ఞాన నేత్రం. రెండు కళ్ళు గట్టిగా ఉంటాయి. జ్ఞాననేత్రం అనేటువంటి ఒక కన్ను అలా ఒత్తితే బెజ్జం పడిపోతుంది. కానీ మిగతా రెండు కన్నులు గట్టిగా ఉంటాయి. అవి ఈ స్థూల ప్రపంచాన్ని చూసేటువంటి స్థూల నేత్రాలు. ఇక ఆ టెంకాయకు మనకున్నటువంటి మూడు గుణాలు కూడా చెప్పబడ్డాయి. ఒకటి రజోగుణం, అంటే టెంకాయ పైన ఉన్నటువంటి ఎర్రని వర్ణమే రజోగుణం. ఆ పెచ్చుకు వెనక భాగంలో నల్లని రంగు ఉంటుంది, నల్లగా ఉంటుంది, అదే తమోగుణం. మరి మనకున్నటువంటి మూడు గుణాల్లో మరొక గుణం ఏమిటి? సత్వగుణం. ఆ సత్వగుణం ఎక్కడున్నదంటే టెంకాయ కొట్టిన తర్వాత తెల్లని కొబ్బరి మనకు దర్శనమిస్తుంది కదా, అదే సత్వగుణం. అయితే ఆ సత్వగుణాన్ని దర్శించాలంటే, మనం భగవంతునికి అర్పితం కావాలంటే మరి చాలా జ్ఞానముతో ఆ టెంకాయను కొట్టాలి. అంటే నేను నీకు అర్పితమవుతున్నాను భగవంతుడా అనేటువంటి తత్వముతో మనము ఆ టెంకాయను కొట్టినప్పుడు టెంకాయ లోపల నీరు అనేది, మాయ అనేది ఉంది. టెంకాయ లోపల గుహ అనేటువంటి ఖాళీ ఉంది కదండి, దానినే నిరావరణం అంటారు. అదే భగవంతుడు. ఆ నిరావరణములోనే నేను అనేటువంటి ఒక మాయ నీరుగా ఆవహించి ఉన్నది, అంటే ఆవరణం చేసుకుని ఉంది. ఎప్పుడైతే మనం ఆ టెంకాయను కొట్టామో వెంటనే అందులోంచి నీరు వెళ్ళిపోయింది. స్వచ్ఛమైనటువంటి సత్వగుణం అనేటువంటి తెల్లని కొబ్బరి మనకు దర్శనమిచ్చింది. ఆ నిరావరణ తత్వం అనేటువంటి భగవంతుడు మరి నన్ను ఐక్యము చేసుకున్నాడు అనేటువంటి ఒక గొప్ప తత్వము అక్కడ మనకు పెద్దలు తెలియచేశారు. అంటే నేను అక్కడ నిరావరణములో కలిసిపోయాను అనేటువంటి తత్వమే ఈ టెంకాయను భగవంతునికి సమర్పించడం. అంతేకాని అసలు మనం టెంకాయ ఎందుకు కొడుతున్నాము అనేటువంటి ఆ స్థితిని అర్థం చేసుకోకుండా అది మనం సమర్పిస్తే ఫలితం ఏమిటి? దానికి ఏమైనా ఫలితం ఉన్నదా? టెంకాయ లోపల ఉన్నది నిరావరణం అనేటువంటి భగవంతుడు. ఆ నిరావరణాన్ని ఆక్రమించి నీరు అనేటువంటి మాయ ఉంది. ఈ మాయ అనేటువంటి దాన్ని రహితము చేసి నేను నీలో ఐక్యమవుతున్నాను నాయనా అని చెప్పడమే టెంకాయలోని పరమరహస్యం. అంతేగాని ఇంత పెద్ద టెంకాయ కొట్టాను, ఇన్ని టెంకాయలు కొట్టాము, వంద టెంకాయలు కొట్టాము అని కాదండి. ఏది చేసినా కూడా ఆ ఫలితం మనకు అందేట్టుగా ఉండాలి. మనము టెంకాయతో పాటుగా అరటి ఫలములు కూడా భగవంతునికి సమర్పిస్తున్నాం. అందులో ఏమైనా అంతరార్థం ఉందా అంటే చాలా గొప్ప రహస్యం అందులో ఉంది. ఏ ఫలములో లేనటువంటి స్థితి అరటి పండులో ఉంది. అన్ని పండ్లలో మొలకెత్తే బీజాలు ఉన్నాయి, కానీ అరటి పండులో బీజం ఉంది, నల్లటి గింజలు ఉంటాయి, కానీ అవి మొలకెత్తవు. అలాగే నేను కూడా మళ్ళీ జన్మించని స్థితి నాకు కావాలి నాయనా, అందుకే ఈ అరటి ఫలములు నీకు సమర్పిస్తున్నాను అనేటువంటి రహస్యం. అరటి పండులో ఉండే గింజ భూమిలో వేస్తే మొలకెత్తదండి, ప్రతి ఒక్కరం తెలుసుకోవాలి. నేను కూడా కాలిన బీజం కావాలి అంటే ఇప్పుడు గింజలు ఉన్నాయి, అవి భూమిలో వేస్తే మొలకెత్తుతూ ఉన్నాయి. అయితే ఆ గింజల్ని తీసుకెళ్ళి ఒక పెనంలో పోసి అగ్ని మీద పెట్టి వేయించామనుకోండి, అలా వేయించబడినటువంటి ఆ ఏగినటువంటి బీజాలు, ఆ గింజలు భూమిలో వేసినా మొలకెత్తవు. అలాగే నేను కూడా మళ్ళీ జన్మము లేనటువంటి స్థితిని పొందాలి నాయనా, మళ్ళీ పుట్టని స్థితిని పొందాలి, నాకు జన్మరాహిత్యాన్ని కటాక్షించు అని చెప్పుకోవడమే ఈ అరటి ఫలములు కానీ ఈ టెంకాయను కానీ మనం భగవంతునికి సమర్పించటంలో ఉన్నటువంటి అర్థము, పరమార్థము కూడా. ఈ విషయం అంతా కూడా మనం అర్థం చేసుకొని పెద్దలు మనకు అందజేసినటువంటి తత్వాన్ని మనం అవగాహన చేసుకొని ఏది చేసినా ఆ భక్తికి ఫలితం ఉంటుంది అని నేను మనవి చేస్తూ, మరి మరిన్ని వీడియోలు కావాలి అనుకుంటే, చూడాలి అనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కవలసిందిగా కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.